ఇక మానుకోట మండలాల్లో నూట పంతొమ్మిది పాఠశాలలు ఉండగా ఇందులో నుండి పంతొమ్మిది పాఠశాలలను మూసివేశారు. ఇక మండలాల వారీగా చూసుకున్నట్లయితే కేసముద్రం మండలంలో అరవై ఐదు పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. గూడూరు మండలంలో తొంభై మూడు పాఠశాలలు ఉండగా పదకొండు పాఠశాలలను మూసివేశారు. ఇనుగుర్తి మండలంలో ఇరవై ఎనిమిది పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. నెల్లికుదురు మండలంలో యాభై ఐదు పాఠశాలలు ఉండగా నాలుగు పాఠశాలలను మూసివేయడం జరిగింది. డోర్నకల్ మండలంలో యాభై పాఠశాలలు ఉండగా పన్నెండు పాఠశాలలను మూసివేశారు. అదేవిధంగా కుర్వై మండలంలో యాభై ఏడు పాఠశాలలు ఉండగా ఆరు పాఠశాలలను మూసివేశారు. మరిపెడలో వంద పాఠశాలలు ఉండగా ముప్పై ఆరు పాఠశాలలను మూసివేయడం జరిగింది. సీరోలు మండలంలో ఇరవై ఏడు ఇరవై ఏడు పాఠశాలలు ఉండగా మూడు పాఠశాలలను మూసివేశారు. నరసింహులపేట మండలంలో నలభై ఆరు పాఠశాలలు ఉండగా ఆరు పాఠశాలలను మూసివేయడం జరిగింది. దంతాలపల్లి మండలంలో ఇరవై ఆరు పాఠశాలలు ఉండగా ఆరు పాఠశాలలను మూసివేశారు. చిన్నగూడూరు మండలంలో ఇరవై పాఠశాలలు ఉండగా తొమ్మిది పాఠశాలలను మూసివేయడం జరిగింది. తొర్రూరు మండలంలో యాభై నాలుగు పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. పెద్దవంగారం మండలంలో ముప్పై రెండు పాఠశాలలు ఉండగా నాలుగు పాఠశాలలను మూసివేశారు. గార్ల మండలంలో యాభై తొమ్మిది పాఠశాలలు ఉండగా తొమ్మిది పాఠశాలలను మూసివేయడం జరిగింది. బయ్యారం మండలంలో డెబ్బై ఏడు పాఠశాలలు ఉండగా మూడు పాఠశాలలను మూసివేశారు. కొత్తగూడెం మండలంలో అరవై రెండు పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేయడం జరిగింది. ఇక గంగారం మండలంలో ముప్పై ఆరు పాఠశాలలు ఉండగా ఏడు ఏడు పాఠశాలలను మూసివేశారు.